హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. ఒకటి రుణమాఫీ గురించి, రెండు కళ్యాణ లక్ష్మి గురించి, మూడు వచ్చేసి మహాలక్ష్మి పథకం, నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తీస్తామని చెప్పింది కదా, ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి అలాగే రుణమాఫీకి సంబంధించి ఈ మూడు గుడ్ న్యూస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి ఏంటంటే వారికి లక్ష రూపాయలు తులం బంగారం, సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళిక రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలోని బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు అధ్యయనంపై చేయ అధ్యయనం చేయాలన్నారు. సంక్షేమ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధుల విడుదలకు ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పడం జరిగింది. సో ఎవరైతే కళ్యాణ లక్ష్మి పథకానికి అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు తులం బంగారము ఇది ఇవ్వటానికైతే ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఆరు గ్యారెంటీలో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ మహిళల కోసం మరో పథకాన్ని త్వరలో అమలు చేయనుంది. ఫిబ్రవరి నెలలో మహిళల ఖాతాలో నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. అభయహస్తంలో భాగంగా ఇప్పటికే మహిళల నుంచి దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకోవడం జరిగింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరొక హామీ నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. అదే రెండు లక్షల రుణమాఫీ. దీనిపై గణతంత్ర వేడుకల్లో గవర్నర్ తమిళసై కీలక ప్రకటన చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రెండు లక్షల రుణమాఫీకి బ్యాంకులతో సంప్రదింపులు జరుగుతున్నాయని ఆమె తెలిపారు. త్వరలోనే ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా అమలు చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఈ మూడు హామీలనైతే ఫిబ్రవరి నెలలో అమలు చేయనున్నట్లయితే సమాచారం.